పడినప్పుడు దేనిని బట్టి వారు ఆదరించబడ్డారంటే వారు దేవుని వాక్యమును చదువుకొని ఆదరణ పొంది సంతోషించారు. అందుకని కీర్తనాకారుడు పలుమార్లు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలలో అదే నాకు నెమ్మదిని కలిగించింది.
బ్రతికించింది, నెమ్మదినిచ్చి
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క వాక్యము తప్ప నీ కుటుంబ జీవితంలోనైనా, నీ వ్యక్తిగత జీవితంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా కూడా నీకు ఆదరణ కోల్పోయిన పరిస్థితి ఏర్పడినప్పుడు నువ్వు దేవుని వాక్యం దగ్గరకు వెళ్ళగలిగితే, వాక్యాన్ని చదివినా, వాక్యాన్ని విన్నా, వాక్యాన్ని ధ్యానించినా గొప్ప ఆదరణ నీకు కలుగుతుంది. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా. ఈ రోజున ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి హృదయాల్లో విచారములు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి విచారం, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకమైనటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి విచారంతో ఉన్నారు. కనుక ఆ గొప్ప ఆదరణ మనకు కలగాలంటే దేవుని వాక్యము చదవాలి, దేవుని వాక్యము వినాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడే గొప్ప ఆదరణ మనకు కలుగుద్ది. అరవై ఆరు పదమూడవ వచనం యెషయా గ్రంథంలో అంటాడు, ఒకని తల్లి నేను ఆద ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లుగా నేను మిమ్మును ఆదరిస్తాను.
ఆదరించిన ఆదరిస్తా.
ఎక్కడది? యెరూషలేములోనే. ఎక్కడో తెలుసా? ఎక్కడికో వెళ్ళి కూర్చోవటం ద్వారా కాదు, ఎవరి మధ్య కూర్చోవటం ద్వారా కాదు ఆదరణ. ఎక్కడికో వెళితే ఎక్కడికో వెళితే ఆదరణ కాదు. యెరూషలేము అనగా నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళు, ఆదరణ నీకు కలుగుతుంది. కనుక అటువంటి ఆదరణ మరి కుటుంబ సభ్యులందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక.
ఆమేన్. వందనం.